పెన్షన్లపై మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. మోడీ ప్రభుత్వం.
సమస్యల నుంచి వైదొలగడం కోసం ఇటీవల ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మార్చి నెలలో ద్రవ్య వినిమయ బిల్లు, మరి నిర్మలా సీతారామన్ గారు అనేక బిల్లులతో పాటు పెన్షనర్ల పిఆర్సీని రద్దు చేసేటువంటి ఆర్డినెన్స్ను అన్ని బిల్లులతో పాటు పార్లమెంట్లో పెట్టి మరి ఆగ మేఘాల మీద పాస్ చేసి అది రాష్ట్రపతి ఆమోదం పొందినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇది పెన్షనర్లకు ఒక గొడ్డలి పెట్టు. పెన్షనర్ల మినిమం మినిమం జీతాలు పెరగకుండా కేవలం ఉన్నటువంటి జీతాన్నే ఉంటుంది. పిఆర్సీ ఉండదు, డిఏ ఉండదు, క్వాంటమ్ ఉండదు, ఏజ్ రీత్యా పెరిగేది ఉండదు. తర్వాత పెన్షనర్లు అనేక ఇబ్బందులు పడతారు. తర్వాత.